అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ వస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్. మొదటగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ 5న నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సెస్ అండి. సెప్టెంబర్ 30లోగా ఎన్నికల ప్రక్రియ పూర్తిగా వస్తుంది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో అప్పుడే స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ వెంకటరెడ్డి గారు. సో స్థానిక సంస్థల ఎన్నికలపై చిట్చాట్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్లారిటీ ఇచ్చారండి. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలైతే జరుగుతాయని ఆయన స్పష్టం చేశారు. సెప్టెంబర్ 10 తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలవుతుందని తెలిపారు. మ్యాక్సిమం సెప్టెంబర్ 10లోగానే నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే కొంచెం హెవీగా ఉన్నాయండి. సో ఒకవేళ సెప్టెంబర్ 10 లోపు రాకపోతే ఇంకా సెప్టెంబర్ 10 తర్వాత ఎలక్షన్స్ నోటిఫికేషన్ విడుదలవుతుందని తెలిపారు. ఇక సెప్టెంబర్ 30వ తేదీలోపే ఎన్నికలు పూర్తవుతాయని స్పష్టం చేశారు. ఇప్పటికే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల నిర్వహణ కోసం ఎస్ఈసి ఓటర్ల ముసాయిదా షెడ్యూల్ విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో కాబట్టి తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చర్యలు ముమ్మరంగా జరుగుతున్నాయి. త్వరలోనే వీటికి సంబంధించి షెడ్యూల్స్ అయితే జారీ చేస్తారు. దానికి అనుగుణంగానే స్థానిక సంస్థలకు ఎన్నికలు అయితే జరుపుతారు.